డిసెంబర్ వరకు ఆయన రైతు రుణమాఫీ చేసింది పద్దెనిమిది వేల కోట్ల రూపాయలే. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు పదకొండు వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేస్తే అందులో ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు మిత్తికే సరిపోయినాయి. ఆయన చేసిన రైతు రుణమాఫీ నికరంగా మూడు వేల కోట్ల రూపాయలే. కానీ మీ సోదరుడిగా, మీ బిడ్డగా, పాలమూరు బిడ్డగా, నల్లమల్ల అడవులో నుంచి వచ్చిన నేను ఒక రైతు బిడ్డగా రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తా అని సరిగ్గా అరవై రోజుల్లో ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రెండు లక్షలు రుణమాఫీ చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకొని మాట తప్పని మడమ తిప్పని పార్టీగా ఈరోజు ఇరవై ఐదు లక్షల యాభై వేల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల రైతు రుణ